కీర్తన చింతా రమేష్ బాబు గారు దర్శకత్వం వహించి హీరోగా నటించిన ఈ మూవీ చాలా బాగుందండి. మంచి ప్రేక్షకాదరణ పొందుతుందని నేను అనుకుంటున్నాను. ఇందులో మన మిత్రులు సుబానీ గారు మరియు మన నాగేశ్వర అన్నయ్య గారు ఇందులో యాక్ట్ చేశారు. ఇంకా కొంతమంది నటీనటులు ఉన్నారు. వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఈ సినిమా ఇంకా హిట్ అయ్యి రెండో పార్ట్ కూడా ఉందనుకుంటున్నాను. అట్లానే ఉంది ఎండింగ్.
రెండో పార్ట్ కూడా తీస్తే ఇంకా మంచిది అనుకుంటా. మీరేమనుకుంటున్నారు?
Thank you.
Cinema అయితే చాలా బాగుందండి. ఫైట్స్ బాగున్నాయి, సాంగ్స్ చాలా చాలా బాగున్నాయి, మెలోడీ సాంగ్స్ చాలా బాగున్నాయి, అలాగే టేకింగ్ బాగుంది. ఆ, హీరోగా మరి తన స్వీయ దర్శకత్వంలో తీశారు, చాలా చక్కగా చిత్రీకరించారు, చాలా బాగుంది అనుకుంటున్నాను. Super.
Photography number one sir. Action మాత్రం సూపర్గా ఉంది. సాంగ్స్ ఎక్సలెంట్. ఇంకా ఇంకా చేయొచ్చు, ఇంకా బాగా చేయొచ్చు. ఇప్పుడు చేసిన దానికంటే చాలా చాలా లొకేషన్స్ కూడా నెంబర్ వన్గా తీసి చూ చూపించారండి. పిక్చర్ నెంబర్ వన్ సూపర్, చూడొచ్చు.
నేను కీర్తన సినిమా అందరూ బాగానే ఉంది అంటున్నారు.
మా తల్లి ఏంటి సార్, మేము చెబుతాం అసలు.
చాలా బాగుందండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, సాంగ్స్ బాగుంది, డైరెక్షన్ బాగుంది, హీరో గారి పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. Cinema very nice.
Cinema చాలా బాగుందండి. అంటే ఇందులో నేను ఉన్నా అని చెప్పట్లేదు, సినిమా ఎప్పుడు వెయిట్ చేస్తున్నా నేను. ఒక గుంటూరుకి గుంటూరులో ఒక మంచి హీరో దొరికాడు. హీరో ప్లస్ ప్రొడ్యూసరు, మొత్తం కథ, మాటలు, దర్శకత్వం మొత్తం చేయడం చాలా టాప్ అండి. కొత్త వాళ్ళు మనం ఆదరించాలా. సాంగ్ సూపరు, హీరో గారి యాక్షన్ కూడా చాలా బాగా చేశారు. ఏదో ఒక పది సినిమాలు చేసినంత అనుభవంతో చేశారు రమేష్ గారు.
రెండో పార్ట్ కూడా ఉందంట.
చాలా బాగుంది, సూపరు, మంచి ఫ్యూచర్ ఉంటుంది. అంతవరకు గట్టిగా చెప్పగలను. పార్ట్ టూ కూడా ఉందన్నారు, పార్ట్ టూ ఇంకా బాగుంటుంది. ఇది మాత్రం నిక్క పక్క పక్కాగా నిక్కచ్చిగా బాగుంటుంది సినిమా. అందరూ చూడాల్సిన సినిమా ఇది, అందరూ చూడండి.
ఓకే అండి. సినిమా అందరూ నేను కీర్తన సినిమా అందరూ బాగుంది అంటున్నారు. సక్సెస్ సక్సెస్ అయినట్లు లెక్క ఇది ఈ ఈ ఇంటర్వ్యూని బట్టి.
Okay, thank you.